తిరుమల లడ్డూ వివాదంపై మంత్రి టీజీ భరత్ కీలక వ్యాఖ్యలు చేశారు. గత ప్రభుత్వం భక్తుల మనోభావాల్ని దెబ్బతీసిందని, అలాంటి వారికి ప్రజలు మళ్లీ అవకాశం ఇవ్వొద్దని తెలిపారు. ఏపీ నుంచి వారికి బయటకు పంపేయాలన్నారు.
తిరుమల లడ్డూది చూడండి, ఇన్నారు కదా ఎంత ఘోరం. ఇప్పుడే మా తిక్కారెడ్డి గారు చెప్పారు, సోమశెట్టి వెంకటేశ్వర గారు కూడా చెప్పారు, ఎంత ఘోరాతి ఘోరం అమ్మ. మనము తిరుమలలో స్వామివారిని మొక్కుయిన తర్వాత బయటికి వచ్చి ప్రసాదం అనేది ఎంతో పవిత్రతో మనము అది కన్జ్యూమ్ చేసి మొక్కుంది. అట్లాంటి దాంట్లో మన ఈఓ గారు ఐడెంటిఫై చేశారమ్మా. అది ఏదో కాదు, టెక్నికల్గా చాలా చాలా డీటెయిల్గా పోయారు ఆయన. ఎందుకంటే ఒక వస్తువు కానీ ఏదైనా కొనాలా అంటే ఒక రేట్ అనేది ఉంటుంది, మినిమం రేట్. అది నెయ్యి ఇష్టం సరం రేట్ రాదు. ఇంత తక్కువ రేట్కి ఎట్లా వస్తుంది, ఏం దీంట్లో ఉంది అని చెప్పి అది డీటెయిల్గా పోయి విచారించి ల్యాబ్ రిపోర్ట్స్ వచ్చింది. మనకు ఎంతమందికి హిందూస్కి బాధపడుతున్నామో మీరు ఆలోచన చేయండి. సో ఇట్లా అట్లాంటి ప్రభుత్వంని మాత్రం ఫ్యూచర్లో ఎప్పుడు కూడా కొనసాగించరాదు. వాళ్ళని ఎగ్జిట్ చేయాలమ్మా ఆంధ్రప్రదేశ్ నుంచి.